హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా ఫ్రైడే రోజు వ్లాగ్. ఫ్రైడే రోజు నా డే రొటీన్ అనేది మీతో షేర్ చేస్తాను. ఇంక ఈరోజు మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్లోకి క్యాలీఫ్లవర్ friedrice అయితే చేస్తున్నాను. ఎంత బాగుంటుంది తెలుసా! ఇప్పుడు క్యాలీఫ్లవర్ తినని పిల్లలు కూడా తినేస్తారు, చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రైడ్ రైస్లో వేసినాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ ఇందులో క్యాలీఫ్లవర్ అనేది ఫ్రై చేసి వేస్తాం కాబట్టి క్రిస్పీగా ఉండి friedrice taste అయితే చాలా బాగుంటుంది. ఇంకెట్లా చేయాలనేది షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఫస్ట్ క్యాలీఫ్లవర్ని బాగా వాష్ చేసుకొని ఇంకా హాట్ వాటర్లో వేసేసి ఒక 10 మినిట్స్ అట్లా ఉంచి తర్వాత ఇంకా అందులో ఉన్న వాటర్ పంపేసి ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా అందులోకి కారం, ఉప్పు, మసాలా, గరం మసాలా, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసేసి 1 కప్ దాకా కర్డ్ అయితే వేయాలి. కర్డ్ కంపల్సరీగా వేయాలి. ఇంకా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ దాకా మైదా పిండి, తర్వాత కార్న్ ఫ్లోర్, ఇవి రెండు వేసేసి బాగా మిక్స్ చేయాలి. కొంచెం ఆయిల్ కూడా వేయాలి. ఇంకా అవసరమైతే నిమ్మరసం కూడా వేయచ్చు. ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేసేయాలి. అంతలోపు ఈ మసాలా అంతా క్యాలీఫ్లవర్ ముక్కలకి పడుతుంది అన్నమాట. ఇంకా తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి మనం కలిపి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని 1 బై 1 వేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కొంచెం రోస్ట్ చేసుకోవాలి. అంటే కొంచెం రోస్ట్ అవ్వాలన్నమాట క్రిస్పీగా. అప్పటిదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టేసి ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి వేయాలి.
ఏ ఫ్రైడ్ రైస్లో అయినా ఫస్ట్ వెల్లుల్లి వేసారనుకోండి, అది ఫ్రై అయ్యి ఫ్రైడ్ రైస్కి మంచిగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మంచి అరోమాతో ఉంటుంది ఫ్రైడ్ రైస్ అనేది. తర్వాత వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేయాలి. తర్వాత కరివేపాకు, అల్లం పేస్ట్ వేసేసి ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మన ఫేవరెట్ వెజిటేబుల్స్ ఏవైనా వేయచ్చు. నేను క్యారెట్ వేస్తున్నాను, నా దగ్గర అదే ఉంది కాబట్టి క్యాబేజీ, క్యాప్సికమ్ ఏదైనా సన్నగా కట్ చేసేసి వేసేసి అవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఫస్టే ఫ్రై చేసుకున్న క్యాలీఫ్లవర్ని వేసేసి ఒక 5 మినిట్స్ అట్లా ఫ్రై చేసేసి ఇంకా రైస్ అన్నం వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసి సాల్ట్, కారం, మసాలా ఇంక ఇవన్నీ వేసేసి కొంచెం సోయా సాస్ వేయాలి. ఇంక ఇవన్నీ వేసిన తర్వాత సోయా సాస్ వేయాలి. సోయా సాస్ కంపల్సరీగా వేయాలండి. సోయా సాస్ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది ఫ్రైడ్ రైస్కి. ఇంకా అన్నీ వేసేసిన తర్వాత హై పెట్టాలి, ఖచ్చితంగా రైస్ అనేది ఫ్రై అవ్వాలి. సో హై ఫ్లేమ్ పెట్టాలి. లో ఫ్లేమ్లో పెట్టింది అనుకోండి అసలు ఆ ఫ్రైడ్ రైస్ లానే ఉండదు, టేస్ట్ బాగుండదు. హై ఫ్లేమ్ పెట్టేసి ఒక 10 మినిట్స్ కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి, అట్లా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఫ్రైడ్ రైస్ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంక ఇట్లా మొత్తం అన్నీ వేసేసి ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకున్నారంటే ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నారంటే క్యాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఎంత బాగుంటుంది తెలుసా, ఒక్కసారి ట్రై చేసి చూడండి క్యాలీఫ్లవర్తో ఇట్లా. అంటే క్యాలీఫ్లవర్ తినని వాళ్ళు కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇంకా పిల్లలకైతే ఫ్రైడ్ రైస్లు అంటే తెగ నచ్చేస్తాయి కదా, ఇంకా వాళ్ళకి చాలా నచ్చుతుంది అన్నమాట. కంపల్సరీగా ఈ రెసిపీని ట్రై చేయండి.
ఇంక ఇది ఈవినింగ్, ఇంకా లంచ్కి పప్పు చేసిన, ఇంకా అది ఏం షేర్ చేయలేదు. ఈవినింగ్ పిల్లలకి ఏం స్నాక్స్ చేస్తున్నాను అంటే ముంత మసాలా చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, క్విక్గా అయిపోతుంది అనమాట. నేను ఎట్లా చేస్తాను అనేది షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టేసి ప్యాలలు ఉంటాయి కదా, వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడం వల్ల క్రిస్పీగా అవుతాయి. తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి మనం ఇక్కడ ఏవైనా వేయచ్చు. మా ఏంటి కార్న్ఫ్లెక్స్ ఉంటాయి చూడు పాపడాలు, అవి ఫ్రై చేసుకోవాలి. లేకపోతే మన దగ్గర ఏదైనా పాపడాలు ఉంటే అవి కూడా ఫ్రై చేసుకొని వాటిని చిన్న చిన్నగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. సో నా దగ్గర ఉన్న పాపడాలను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా అన్నీ మన దగ్గర ఉన్న పాపడాలన్నీ వేయించిన తర్వాత ఇంకా పల్లీలు కూడా ఫ్రై చేసుకొని వీటన్నిటిని ఫస్ట్ మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఇందులోనే చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. ఇంకా ఆనియన్స్, టమాటోస్ కూడా కంపల్సరీగా చిన్నగా కట్ చేసేసి వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇంక ఇందులో కారం, ఉప్పు, మసాలా, ఇంకా చాట్ మసాలా కంపల్సరీ వేయాలి. ఇవన్నీ వేసేసి కొంచెం కొత్తిమీర వేసి మొత్తం అంతా ఫస్ట్ మిక్స్ చేసుకున్నాక ఫైనల్గా నిమ్మరసం వేసారంటే ముంత మసాలా అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీ కదా, చాలా ఈజీ కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది, అంత బాగుంటుంది. ఇంక ఇవన్నీ మిక్స్ చేసుకొని పిల్లలకి బయట దొరికే దానిలాగా వాళ్ళకి ఫీల్ రావాలని ఇంకా ఇట్లా బయట పొట్లం ఎట్లా కడతారో అట్లా కట్టయితే ఇచ్చేసినాను. చాలా ఇష్టంగా తినేసినారు. అయితే కొంచెం పసుపు కూడా వేసిన, కొంచెం కలర్ కోసము పసుపు కూడా వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఈరోజు పిల్లలకి ఇదే స్నాక్స్. పిల్లలకే కాదు ఇంక ఇంటిల్లి పాది తినేసినాము, అంత బాగుంది. ఇంకా మనం ఏమైనా వేసుకోవచ్చు, ఇలా పాపడాల ప్లేస్లలో ఏవైనా వేయచ్చు, పల్లీలు, పుట్నాలు, ఇంకా సేవ్ ఉంటుంది చూడండి, అది ఏదైనా వేయచ్చు. టేస్ట్ అయితే అమేజింగ్ ఉంటుంది. ఇంక ఈరోజు ఇదే స్నాక్స్ వాళ్ళకి.
ఇంకా స్నాక్స్ ఈవినింగ్ తినేసిన తర్వాత mixy తెచ్చుకోవడానికి అయితే వెళ్ళినాము. ఏంటంటే ఆన్లైన్ చూసినాము, ఆఫ్లైన్ చూసినాము, ఇంకా అన్నీ చూసినాము. ఫైనల్గా అయితే ఇక్కడ ఏంటంటే ఏమో ఉంటుంది చూడండి సామెత, సంకలో బిడ్డను పెట్టుకొని ఊరంతా వెతుకుతారు అని అన్నట్టు. మా ఇంటి దగ్గరనే షాప్ అన్నట్టు మా ముందు గల్లీలోనే మాకు దొరికింది. కాకపోతే ఆఫ్లైన్ ఆన్లైన్ అన్నీ చూసేసినాం ఊరంతా. ఫైనల్గా అయితే మా ఇంటి దగ్గరనే మేము అనుకున్న విధంగా అనుకున్న బడ్జెట్లో అంతా సేమ్ మేము ఏమేమి అనుకున్నామో అన్నీ వచ్చేసేలాగైతే దొరికేసింది. ఇంకా ఆ సామెత పర్ఫెక్ట్ అన్నట్టు జస్ట్ 2 అడుగులు వేస్తే షాప్ వస్తుంది. ఇంకా ఆ షాప్లో అయితే దొరికింది. ఏంటంటే స్పెషల్ 1200 వాట్స్, ఇది 1200 వాట్స్. అట్లనే మనకి కాస్ట్ వచ్చి చాలా చాలా తక్కువ వచ్చేసింది. ఇంకా అది 1200 వాట్స్కి అంత తక్కువ రావడం అయితే ఆన్లైన్లో కూడా అంత తక్కువ లేదు, ఇంకా బయట షాప్స్లో కూడా లేదు. లక్కీ అన్నమాట. ఇంకా ఈ mixy స్పెషల్ ఏంటి తెలుసా, 1200 వాట్స్, అది మళ్ళీ రీజనబుల్ ప్రైస్లో దొరికేసింది. మేము అనుకున్నంత వాట్స్ మళ్ళీ తక్కువ ప్రైస్లో దొరికేసింది. అందుకోసమే చాలా హ్యాపీ, చాలా లక్కీ అనిపించింది. మరి అంత తక్కువ ప్రైజెస్లో దొరికి క్వాలిటీ కూడా ఎక్కడ తేడా లేదు, చాలా బాగుంది క్వాలిటీ. ఏంటంటే నేను ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో పడతా కదా, 3 డేస్కి కలిపి టిఫిన్ చేస్తాను అట్లా. సో మాకు ఎక్కువ వాట్స్తే కావాలని చూసినాము. సో ఫైనల్గా అయితే దొరికేసింది. అయితే mixy ఉంది, కాకపోతే ఏంటి పరిస్థితి అంటే ఎర్లీ మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎట్లుంటుంది, 1 సెకండ్ కూడా టైం దొరకదు. ఒక సైడ్ ఇడ్లీ పెట్టేసి చట్నీ పడదామన్న టైంలో సడన్గా ఆగిపోవడము. ఇంకా అప్పుడు ఆలోచించండి, అటు టిఫిన్ అవుతుంది కానీ చట్నీ ఉండదు. అట్లా కారం పొడి వేసుకొని తిన్న వెళ్ళిన రోజులు ఉన్నాయి పిల్లలు అట్లా. సో అందుకోసమే తీసుకుందామని ఎప్పటి నుంచో చూస్తున్నాం, కాకపోతే మేము అనుకున్నట్టు దొరకలేదు. ఫైనల్గా అయితే దొరికేసింది. ఇంకా మా పాత mixy తప్పేం లేదండి, ఇంకా దాని పని అయిపోయింది, ఇంకా దాని సర్వీస్ అయిపోయింది. ఆల్రెడీ రిపేర్ చేపిద్దామన్నా కూడా లోపల అన్నీ అరిగిపోయినాయి అంటే ఇంకా అది ఆల్రెడీ రిపేర్ చేపించిన 1500 అట్లా అవుతుంది అంటే ఇంకా మాకు జస్ట్ ఒక తక్కువలోనే ఒక 1000 అట్లా కలుపుకుంటేనే mixy వచ్చేసింది కొత్తది. అందుకోసం అయితే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఫస్ట్ అయితే దీంట్లో 4 mixy జార్లు వచ్చినాయి. ఒకటి జ్యూసర్ది, ఒకటి పెద్దది, ఒకటి చిన్నది, ఒకటి మీడియం. 4 అయితే జార్స్ వచ్చినాయి. ఇంకా ఫస్ట్ ఏది తీసుకొచ్చినా కానీ మనం అయితే బొట్టు పెట్టాల్సిందే కదా. ఇంకా బొట్టు పెట్టేసిన తర్వాత ఫస్ట్ అయితే స్వీట్ చేస్తున్నాను. స్వీట్ ఏంటంటే సపోటాస్ ఉన్నాయి ఇంట్లో, ఇంకా సపోటా జ్యూస్ అయితే చేస్తున్నాను. జ్యూసర్లో ఫస్ట్ అయితే జ్యూస్ చేస్తున్నాను, ఇంకెట్లా వస్తుందో అని.
ఇంకా మా కొత్త మిక్సీలో ఫస్ట్ అయితే సపోటా జ్యూస్ స్వీట్తో అయితే స్టార్ట్ చేసినాము. ఇంక ఇంతే, ఈరోజు వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.